Hello guys, good morning. So ఇదైతే మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అనమాట. ఏం తీయాలో కూడా తెలియట్లేదు, అది ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మార్నింగ్ మార్నింగే కాలేజ్కి వెళ్ళాలి గైస్. అసలు నాకంటే మెలకువ అయితే రావట్లేదు, ఎంత నిద్రపోయినా నాకు నిద్రే సరిపోవట్లేదు. మా కాలేజ్ టైం కూడా అయిపోతుంది. అందుట్లోని రోజు వర్షం వచ్చింది కాబట్టి మా మేడం అలౌ చేస్తారని అనుకుంటున్నాం, లేట్గా వెళ్తున్నాం, చూద్దాం ఏం చేస్తారు.
తీసే టైంకే ఎవరో ఒకరు వచ్చేస్తారు. ఇదేంటి గాయస్, అసలు మన శాంతిగా తీద్దామన్నా తీయనిచ్చరాదు. గాయస్ వెళ్తున్నాం గాయస్ ఇంకా క్లాస్కి అయితే. ఎర్లీ మార్నింగ్ లెగాలంటే నాకు అసలు అంటే అవ్వట్లేదు గాయస్, నిజం చెప్పాలంటే. అసలు మీకు ఒకటి చెప్పనా గాయస్, మ్యాటర్ ఏంటి అంటే మేము ఎర్లీగా పడుకున్నప్పుడు ఎర్లీ మార్నింగే లెగలేము. అదేంటో మాకు అర్థం కావట్లేదు. అసలు మా కళ్ళే తెరుచుకోవట్లేదు, ఐస్ అసలు ఓపెన్ అవ్వట్లేదు ఎర్లీ మార్నింగ్ మార్నింగే. మేము లేట్ నైట్ పడుకుంటామే, టూ థర్టీకి త్రీ థర్టీకి అరౌండ్ ఫోర్కి పడుకున్నప్పుడు ఎర్లీ మార్నింగే మాకు మెలకు వచ్చేస్తుంది. అది ఎలా అంటే ఫైవ్ థర్టీకో సిక్స్ థర్టీకో సెవెన్కో అలా మెలకు వస్తుంది. అదే మేము చాలా ఎర్లీగా పడుకున్నాం అనుకో, మెలకు అనేదే రావట్లేదు గాయస్. అదేంటో మాకు అర్థం కావట్లేదు. ఈరోజు క్లాస్కి ఎయిట్ థర్టీకి మాకు ఫస్ట్ అవర్, ఎయిట్ థర్టీ కాదు ఎయిట్ థర్టీ అయినా ఎయిట్కి, సారీ క్లాసెస్ కూడా మర్చిపోయాను టైమింగ్స్. అంటే ఎయిట్కి మా క్లాస్ స్టార్ట్ అవుద్ది, అంటే మేము ఎయిట్ క్లాస్కి వెళ్ళిపోదామని అనుకున్నాం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? ఎంత అవుతుంది? ఎయిట్ ఫిఫ్టీ టూ త్రీ అంటున్నాను, ఎయిట్ ఫిఫ్టీ టూ అవుతుంది.
ఎంతంటే అంతే అవుతుంది.
సో ఇప్పుడు వెళ్తున్నాం, మాకు ఆల్రెడీ ఫస్ట్ అవర్ రన్ అయిపోతుంది. మేము ఫస్ట్ అవర్ క్లాస్కి వెళ్ళిపోవాలని అనుకున్నాం, బట్ ఇప్పుడైతే వెళ్ళట్లేదు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని అనుకున్నాం. అందుట్లోనే ఫుల్ రైను, ఇంకేం మెలకు వస్తుంది. రైన్ వచ్చేది నాకేం తెలియదు, మా ఫ్రెండ్ లేచి చెప్పింది అనమాట, ఏ రైన్ వస్తుంది అని చెప్పింది నేను లేచాక. సర్లే రైన్ తగ్గాక వెళ్ళొచ్చులే అని అనుకున్నాం, తగ్గింది లైట్గా, నడుచుకుంటూ వెళ్తున్నాం. అండ్ ఇప్పుడు ఫస్ట్ అవర్ అయిపోతుంది కదా, మేడం మాకు వేసుకుంటారు రాడ్ గట్టిగా, ఏం లేదు మామూలుగా వేసుకోరు. అసలు మేము ఫస్ట్ అవర్ క్లాస్కి వెళ్ళాలని అనుకున్నాం, అది మిస్. ఇప్పుడు సెకండ్ అవర్ అయినా అటెండ్ అవ్వకపోతే మాకు అసలు అటెండెన్సే లేదు, తగ్గిపోయింది కూడాను. అసలు మేము దాని గురించే వెళ్తున్నాం, మాకు అటెండెన్స్ ఉండుంటే ఇన్ని ప్రాబ్లమ్సే ఉండవు కాదు. దాని గురించే ఇంతలా పరితపిస్తూ వెళ్తున్నాం అనమాట. సరే గాయస్ అలాగా పెడతాను, ఆవేశం వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మేము లైబ్రరీ దగ్గరకి అయితే వచ్చేసాం గాయస్. ఇదిగోండి ఇటు సైడ్ వెళ్తే లైబ్రరీ అనమాట. ఇలాగ ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, ఇలా ఫ్రంట్కి వెళ్తే మేమైతే ఎంటర్ అయిపోతాం. చాలామంది గొడుగులు వేసుకొని వస్తే మేమేంటో గాయస్ మా అర్థం కాదు, మేమైతే నడుచుకుంటా వెళ్తున్నాం. సో రోజు ఇలానే వెళ్తాం కదా మేము. సో ఇదే అనమాట మ్యాటర్ అయితే.
అదేంటి గాయస్ వీడియోస్ తీస్తుంటే అందరూ అలా చూస్తారేంటి గాయస్?
మళ్ళీ లైఫ్ చేసిన.
ఏ వాళ్ళు తీసుకోరా? ఇంకా చెప్పాలంటే మేము వచ్చేదారిలో వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు తీసుకుంటూనే వస్తున్నారు, మాకు ఆపోజిట్ ఎదురవుతున్నారు. అందుట్లో ఇంకొక అమ్మాయి మమ్మల్ని దొంగి దొంగి చూస్తుంది. ఏ ఈ డాగ్ చూడండి మమ్మల్ని చూసి భయపడుతుంది, డాగ్ని కూడా భయపెట్టేస్తున్నాము. అమ్మో ఫైనలీ అయితే డిపార్ట్మెంట్ దగ్గరలో ఉన్నాం గాయస్. ఇదిగోండి వెళ్తున్నాము, ఇంకొంత దూరం నడవాలి, నడిస్తే మా డిపార్ట్మెంట్ వచ్చేది. ఇక వెళ్ళిపోయి సెకండ్ అవర్ అటెండ్ అయిపోవాలి. అమ్మో అసలు మామూలుగా లేదు కదా గాయస్ బాబోయ్. ఈ రైన్ వచ్చినా ఫస్ట్ అవర్ అలా వెళ్ళిపోవాలి ఏంటో గాయస్. మమ్మల్ని దింపే వాళ్ళు కూడా ఒకళ్ళు ఉంటే ఎంత బాగుందనో అనిపిస్తుంది. అంత దూరం నుంచి నడిచి రావాలంటే ర్యాపిడో పెట్టుకోవచ్చు, బట్ డైలీ ర్యాపిడో అంటే అమౌంట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి. సో మాకు అవైలబుల్గా ఉన్నప్పుడు, మాకు కాదు ఎవరైనా మాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ బ్రదర్స్ కానీ లైక్ ఎవరైనా సరే వాళ్ళు అవైలబుల్గా ఉన్నప్పుడు వాళ్ళకి టైం ఉన్నప్పుడు మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తూ ఉంటారనమాట. అప్పుడప్పుడు, డైలీ కాదు, అప్పుడప్పుడు, అది కూడా ఎగ్జామ్స్ టైంకి మాత్రమే. ఇంకొంత దూరం ఉంది గాయస్ డిపార్ట్మెంట్కి వెళ్ళడానికి. చూడండి గాయస్ వెళ్తున్నాం. ఎవ్వరు కనిపించట్లేదు గాయస్ మేము తప్ప ఈ సరౌండింగ్స్లో. వర్షం ప్రభావం వర్షం ప్రభావమో లేకపోతే మేమే లేటుగా వచ్చామా, లేకపోతే వాళ్ళే రాలేదా, లేకపోతే వాళ్ళే వచ్చి క్లాస్లో ఉన్నారా, మాకే ఏం అర్థం కావట్లేదు. ఇదంతా కాదు మేమే లేట్ అనుకుంటున్నాను గైస్, అంతేనా?
అంతే అంతే.
అమ్మో ఇదొకటి కొండ గైస్, ఎక్కలేక ఎక్కాలి, ఎక్కాలి కదా మరి, ఎక్కలేక ఎక్కడం ఏంటి. ఎంత దూరం, అంత ఇంత దూరం, ఎంత ఇంత దూరం ఏ తందనాలా అనిపిస్తుంది వెళ్ళేది. ఎవరు స్కూటీ మీద అటు సైడ్ డిపార్ట్మెంట్ సైడ్ ఏమి చెప్తున్నాను కదా గాయస్, అసలు మా వాళ్ళు ఎవ్వరంటే ఎవ్వరు కనిపించట్లే, ఒక పర్సన్ కూడా కనిపించట్లే.
ఎలా వెళ్ళింది? ఇలానా అలానా?
ఒకప్పుడు మా వాళ్ళే ఏమంటారు గుంపులో గోవింద్ అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ కనిపించేవాళ్ళు. ఇప్పుడంటే అసలు మా వాళ్ళు ఒక్క పర్సన్ కూడా కనిపించట్లేదు. అది ఏంటనుకుంటే మిడ్ ప్రభావం గాయస్, ఎందుకంటే అటెండెన్స్ లేదు కదా, మరి వెళ్ళకపోతే వాళ్ళకు కూడా ఉన్నది కదా. దాని గురించి అందరూ వెళ్తున్నారు, ఇంకా తప్పక ఏం చేస్తాం చెప్పండి, అటెండెన్స్ కావాలంటే వెళ్ళాలి కదా. సో అందరు వెళ్ళిపోయినట్టున్నారు, అందుకే ఒక పర్సన్ కూడా కనిపించట్లేదు. లేకపోతే అక్కడక్కడన్నా కనిపించే వాళ్ళు మాకు ఎవరో ఒకరు సర్లే మాకు తోడొచ్చారు అని చెప్పేసి కలిసి వెళ్ళే వాళ్ళం వాళ్ళతో మేము. ఇంకా చెప్పాలంటే అంటే మాకన్నా ముందు వెళ్ళే వాళ్ళని కూడా మేము ఆపేసి వెళ్ళే వాళ్ళం సరే కలిసి వెళ్దాం.
అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు మనల్ని.
ఎక్కడ వర్షం వచ్చింది కదా, అక్కడక్కడ కూర్చుంటారు, నించొని ఉంటారు. మీకు మనోళ్ళు కాదు
బాబాయ్ వచ్చారు. ఆ ముందు వెళ్తుంది మనోళ్ళేనా?
అనుకుంటా.
ఏం చేస్తారు కదా.
ఏంటో గైస్, ముందుంది ముసలి పండుగ అన్నట్టుంది. మా మాకు కాదులే, కొంతమందికి చెప్తున్నా, వాళ్ళు అసలు మన వాళ్ళు కానే కాదు. చూసారు కదా ఈ పడవ బొమ్మని చూపించకపోతే నాకు అసలు మనసే రాదు గైస్. గాయస్ అసలు ఏ మాటగా మాట చెప్పుకుంటే ఒక్కరు కనిపించట్లేదు గాయస్. మరి ఏంటి డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చినా సరే కనిపించట్లేదు అంటే మాదే తప్పులే, మేమే లేటుగా వచ్చామనుకుంటా నాకు తెలిసి. చూసారు కదా అసలు ఒక్క పర్సన్ కూడా కనిపించట్లేదు గాయస్. ఆ పడవ బొమ్మ వరకు ఓకే కనిపించట్లేదు అంటే అనుకోవచ్చు, ఏంటి డిపార్ట్మెంట్ దగ్గర కూడా కనిపించట్లేదు అంటే ఇంకేం అనుకోవాలి గాయస్. భయం వేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే నాకు వెళ్ళాలి అంటే భయం అలా తన్నుకుంటూ వస్తుంది అనమాట, మామూలుగా కాదు. సరే చూస్తూ ఉండండి. సార్ని తీస్తున్నాం అలాగా.
రైన్ రావడం వల్ల మేడమ్స్ రావడానికి అయితే కొంచెం లేట్ అయింది. ఈ గ్యాప్లో మనం ఏం చేద్దామని చెప్పేసి సరదాగా మేమైతే రీల్ ఓపెన్ చేసాం. అసలు మేడం రాలేదని కాదు కానీ ఒక రీల్ చూసి మాకు చెయ్యాలని అనిపించి చేసామన్నమాట.
గైస్ మాకైతే క్లాస్ అయిపోయింది, మేమైతే వెళ్ళిపోతున్నాము. క్లాస్ అయ్యాక వస్తూ వస్తూ పడవ బొమ్మ దగ్గర అయితే ఆగాము. అయితే మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ మాట్లాడుతున్నారని నేను మాట్లాడాను.
ఇక్కడ కూడా హాస్టల్ ఫీజు అని ఫుడ్ ఫీజు అని కట్టాలిగా.
అండ్ మాట్లాడడం అయ్యాక మా ఫ్రెండ్ ఎవరినో ఫోటో తీస్తున్నాడు. అదే టైంకి మేము వస్తున్నాము, బలైపోయాడు. అంటే అరే నువ్వు వీడియోస్ తీసు ఏంటి గవర్నమెంట్
ఏ ఇక్కడ గవర్నమెంట్ ఏమి ఉండదు కదా. అదే మన వాళ్ళు ఫుడ్కి హాస్టల్కి కడుతున్నారు కదా మనీ, అలా ఫ్రీగా ఉండదు కదా హాస్పిటల్.
ఎవరైనా ఫీజు పే చేయాల్సిందే.
లేదా వచ్చిన
సో అయితే మేమైతే వీడియోస్ అవి తీసుకుంటున్నాం, అంటే వాళ్ళు తీసుకుంటున్నారు వీడియోస్ అవన్నీ. మేము మిడిల్లోకి వెళ్ళి అరే నువ్వు వీడియోస్ తీస్తున్నావు కదా, నువ్వు పిక్స్ తీస్తున్నావు కదా, మమ్మల్ని కూడా తీసుకోరా, మమ్మల్ని కూడా తీయరా అని అడిగితే పాపం బలైపోయి తీసాడు గైస్.
రూమ్ తీసుకుంటారా పోనీ?
వీడియోస్ తీసాడు, పిక్స్ తీసాడు. ఇంకా వీడియోస్ పిక్స్ దిగుతూ ఉంటే మా ఫ్రెండ్ వచ్చి దేవుడు గుడికి వెళ్ళిందంటే కొబ్బరికాయ ప్రసాదం అయితే ఇచ్చారు.
అడిగి తీస్తారు అక్కడ
ఇంకా అది పట్టుకొని మేమైతే వెళ్ళిపోతున్నాము. మా క్లాస్ అయితే అయిపోయింది ఫైనల్గా.
వద్దంటున్నాడా?
మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళేదారిలో మేమైతే చిన్న వీడియో తీసాము. ఇంక వెళ్ళొచ్చే వాళ్ళందరూ మనల్ని చూస్తున్నారు, మనం తర్వాత వద్దాం, ఓకేనా.
లాలా చెరువు. ఓ.